తమ్ముడుంటే తన్నులాట, తమ్ముడుంటే తన్నులాట, ఇప్పుడు తమ్ముడేడని ఎతుకులాట.
ఆమెకైతే ఇగో మట్టి కొట్టుకొని పోతుంది ఆమె, అమ్మతో చెప్తున్నా తల్లి.
ఈ చీర కొన్నా దానికి పండక్కి. నేను డ్రెస్ కూడా కొనుక్కోలేవు, పైసలు లేవని.
వస్తావని వచ్చిండ్రు రాజు. సినిమా పోదాంరా రాజు, సినిమా పోదాంరా రాజు, బయటికి పోదాంరా రాజు, బుల్లెట్ బండి మీద పోదాంరా రాజు.
మా దిలీప్ భాయ్ మాట్లాడే ముచ్చట్లు దోస్తాన్లా అది పిండేసినాయి. నేను మా భార్య ఇద్దరం కలిసి ఏడ్చినాం భాయ్.
సౌందర్య, మంచిగా బతుకు. నీలాంటి దానికి మొగుళ్ళు సెట్ కారు.
ఈ రోజు భూమి మీద ఆ వ్యక్తి లేడంటే కారణం నువ్వే. మొత్తం సీసీటీవీ ఫుటేజ్లో దాంట్లో దీంట్లో అన్ని క్లియర్గా.
నీకు పెళ్లి చేసి ఆగం చేసిల్లారా రాజు?
పెళ్ళైనప్పటి నుంచి టార్చర్.
మంది తెలియదు, నాకు తెలుసు. నా దోస్తాన వీళ్ళ అర్ధరాత్రి అయినా నేను ఉంటా. కానీ నిజం చెప్తున్నా దోస్తులు, తమ్ముళ్ళు, ఈ కాలంలో మా చెప్పుతో మేము కొట్టుకోవాలి పెళ్లి చేసుకోవాలంటే. పరిస్థితులు ఎట్లా తయారవుతున్నారంటే ఆడోళ్ళు డ్రమ్ములలో వేసి మొగని చావదెంగుడు, సెల్ఫీ కోసం అని బ్రిడ్జి కాడ తీసుకొని బ్రిడ్జిలా నూకేసుడు, అట్టి అట్టి లవర్లతోని స్కెచ్లు వేసి చంపేసుడు మొగోళ్ళని ఈ కాలంలో బాగా అయిపోయింది ఆడోళ్ళ విషయం. ఈ ముచ్చట ఎందుకు చెప్తున్నా అంటే, ఈ వీడియో నెక్స్ట్ వచ్చే వీడియో ఇప్పుడు మీరు చూసినాక మీరు ఏడవకపోతే నన్ను చెప్పేసుకొని కొట్టురు మీరు. అంటే సూసైడ్ చేసుకునే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒకళ్ళే అనుకుంటారు, నా పెళ్ళానికి నాకు లొల్లైంది, నా లవర్కి నాకు లొల్లైంది అని చెప్పి సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటారు. కానీ దాని తర్వాత చచ్చిపోయిన తర్వాత బాధపడే వాళ్ళు ఎంతమంది అనేది ఈ వీడియోలో మీకు స్పష్టంగా కనబడుతుంది. దోస్తులు ఎంత బాధపడతారు, దోస్తు వాళ్ళు ఎంత ఏడ్చుకుంటా నరకం అనుభవిస్తారు, తల్లిదండ్రులు ఎంత బాధపడతారు, అక్క చెల్లెలు ఎంత బాధపడతారు, అన్నదమ్ములు ఎంత బాధపడతారు, కుటుంబ సభ్యులు ఎంత బాధపడతారు. ఇదంతా మీరు ఒక్కసారి ఆలోచించాలి సూసైడ్ అటెంప్ట్ చేసుకునే ముందు. మా సొంటి సోబతోళ్ళు ఉంటారు, లేకపోతే నా లెక్కనే డేరింగ్ ఉన్న దాంట్లో మీ దాంట్లో కూడా దోస్తు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చెప్పుర్రి మీకు సమస్య ఉంటే, కానీ సూసైడ్ చేసుకోకుర్రి. ఇది మా గడ్డం రాజు అనే ఒక యాక్టరు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్, ఆయన యూట్యూబ్లో కూడా మంచి మంచి పాటలు ఉన్నాయి. గడ్డం రాజు అంటే ఫేమస్ ఆయనే. ఆయన చావు ఎంత బాధాకరమైందంటే, ఆయన సూసైడ్ వీడియో కావచ్చు, వాళ్ళ దోస్తు వాళ్ళ వీడియో కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రుల వీడియో కావచ్చు, ఎంత బాధ ఉందంటే అంత బాధ ఉంది. సో ఒక్కసారి ఆలోచించుర్రి. ఈ వీడియో చూసినాక మీరు ఏడవకపోతే మాత్రం నన్ను ఛీ అనుర్రి. నిజంగా ఇది ఒక బాధతో తీస్తున్నా. ఆయన కూడా నాకు ఫ్రెండ్ లెక్కనే, ఎందుకంటే మా దిలీప్ దేవగన్తో తిరిగేటోడు గడ్డం రాజు అనే వ్యక్తి, మా శ్రావణ్ లైఫ్ ఫెయిల్యూర్తో తిరిగేటోడు గడ్డం రాజు అనే వ్యక్తి, అండ్ వరంగల్ ట్యూన్ అని ఉంటుంది, ఆ యూట్యూబ్ ఛానల్లో పనిచేసేటోడు. నిజంగా మంచి వ్యక్తి, సిన్సియర్, ఆయన పని ఏదో ఆయన వర్క్ ఏదో చేసుకుంటాడు. ఏ రోజైతే లవ్ మ్యారేజ్ చేసుకొని ఇల్లరికం లెక్క అక్కడ పోయేసరికి బాధపడకుండా వీడియో పెట్టి చూసిన అవ్వ తల్లి, నువ్వు ఎసొంటి ఆడదాను అయితే నాకైతే తెలియదు, కానీ భర్త అంటే ఒక కొడుకు లెక్క చూసుకోవాలి, కడుపులో దాచి పెట్టుకోవాలి ఎన్ని చేసినా కానీ. కానీ ఇవాళ సావు కారణమయ్యారు చాలామంది. ఆ కలకల అది మీకు తలుగుతుంది, మీ వచ్చే తరాలకు కూడా తలుగుతుంది. ఎందుకంటే ఒక యంగ్ స్టార్ చచ్చిపోయింది, ఏదో ముసలోడో 60 సంవత్సరాలు 50 సంవత్సరాలు కాదు, పెళ్ళయి 6 నెలలు కాలే. ఎసొంటోళ్ళు మోపైతురు ఈ సొసైటీలో. ఎందుకు మీకు అక్క చెల్లెలు లేరా, మీ అయ్యవ్వలు లేరా? ఎందుకు ఒకడు ఎంత బలవన్మరణం అంటే అది నరక యాతనతో చచ్చిపోయిండు ఆయనే. ఆ కలకల మీకు తలుగుతుంది. సో దోస్తులు, ప్రతి ఒక్కరు ఈ వీడియోకి అయితే కామెంట్ పెట్టుర్రి. ఫస్ట్ ఈ వీడియో మొత్తం చూడుర్రి, మీకు అర్థమవుతుంది ఎట్లుంది ఏం కథ అనేది. ఘోరం ఇది. ఆ సూసైడ్ వీడియో చూడుర్రి.
అమ్మా, బాబు, బతకలేకపోతున్నా. ఊకే గొడవలు అవుతున్నాయి, ఊకే టార్చర్ అనిపిస్తుంది నాకు. ఊకే తిడుతుంది మిమ్మల్ని, ఊకే తిడుతుంది. ఇక్కడ ఇల్లరికం వచ్చినట్టు అయిపోయింది నా పరిస్థితి. అమ్మా బాబు, నేను వెళ్ళిపోతాను. అన్న, వదిన, పిల్లలు జాగ్రత్త. నైసి, డుగ్గు, మంచిగా ఉండుర్రా. బాబాయ్ ఉన్నాడు. ఆర్యన్గా బాయ్. సౌందర్య, మంచిగా బతుకు. నీలాంటి దానికి మొగుళ్ళు సెట్ కారు. నువ్వు అన్న మాటలు నన్ను ఎంత మెంటల్ టార్చర్ చేసినావు. ప్రతిసారి కొడుతున్నావు, కొడుతున్నావు అంటున్నావు. ఇంత టార్చర్ చేసి ఎన్ని మాటలు అన్నీ కొట్టినా. ఇంకా పెళ్ళైనప్పటి నుంచి టార్చర్. బతకబుద్ధి అవుతలేదు నాకు. ఇది ఈ చీర కొన్నా, దానికి పండక్కి నేను డ్రెస్ కూడా కొనుక్కోలేవు, పైసలు లేవని. ఉంటా. బాబు, అన్న. అందరికీ బాయ్.
చూసిరా సూసైడ్ వీడియో ఎంత బాధాకరంగా ఉంది. ఏ తల్లైనా ఈ వీడియో చూసి తట్టుకుంటుందా? ఏ తండ్రి తట్టుకుంటాడు ఈ వీడియో చూసి? ఏ దోస్తుగాడు తట్టుకుంటాడు? ఏ కుటుంబ సభ్యులు తట్టుకుంటారు? ఆయన ఫాలోవర్స్ ఎట్లా తట్టుకుంటారు? చెప్తే చాలా బాధాకరమైన విషయం ఇదంటే, అంటే ఇంత సావు మనం ఇటువంటి సావు పగోని కూడా రావద్దు అని మనం అనుకుంటాం. ఇది మీరు అందరు నోట్ చేసుకోర్రి. సో ప్రస్తుతానికైతే ఈ వీడియో చూడుర్రి.
పేగు తెంచి పురుడు పోసి భుజమి పైనే వాణ్ణి మోస్తే గుండె పైనే, ఈ గుండె పైనే తన్ని పోతున్నడే లచ్చుమన్నా. మన రామ చక్కని రాజయ్యేడే లచ్చుమమ్మ. నీ చిన్న కొడుకు ఏడున్నాడే లచ్చుమమ్మ. నీ కుడి రెక్క ఇరిగి పాయనే ఓ బాపు, అందుకే నువ్వు కూలిపోతున్నవా నా బాపు, అందుకే నువ్వు కూలిపోతున్నవా నా బాపు. బడికి బొమ్మని మంకు పడితే, బరిగతోనే నువ్వు కొడితే, కోపమెంతో పెట్టుకున్నడే రాజుగాడు, అందుకే మాట్లాడుతలేడే బాపు. కదలకుండా పడుకున్నాడే నా బాపు. నీ చెయ్యి తిప్పి మెలక రాజుగా, నీ చెయ్యి తిప్పి మెలక పడితే అబ్బ నొప్పి వదలన్నవు. తమ్ముడుంటే తన్నులాట, తమ్ముడుంటే తన్నులాట, ఇప్పుడు తమ్ముడేడని ఎతుకులాట. రాజుగా, రాజుగా. నీకు పెళ్లి చేసి ఆగం చేసిల్లారా రాజు? నిన్ను 4 సంవత్సరాలు మోసినా కదరా రాజు. నాకు వచ్చిన 10 రూపాయల 9 రూపాయలు నీకే కదరా రాజు. ఒక్కసారి ఫోన్ చేస్తే హలో అనరా రాజు. వస్తామని గాడు వచ్చిండ్రా రాజు. సినిమా పోదాంరా రాజు, సినిమా పోదాంరా రాజు, బయటికి పోదాంరా రాజు, బుల్లెట్ బండి మీద పోదాంరా రాజు. ఒక్కసారి లొల్లి పెట్టుకుందాంరా రాజు.
అన్నా.
కిట్టుగాడు వచ్చిండ్రా రాజు. వాడిని కొడదాంరా రాజు, వాడిని ఏడిపిద్దాంరా రాజు. ఊరెట్లేసుకున్నావు రా నాని? ఎవరు గెలుస్తారా నీతోటి మాటలల్లా? చెల్లొచ్చిందిరా రాజు, శ్వేత వచ్చిందిరా. అరే శ్వేత వచ్చిందిరా, లొల్లి పెట్టుకుందాంరా. అరే స్నేహ వచ్చిందిరా, స్నేహ వచ్చిందిరా, అందరం కూర్చొని టీవీ చూద్దాంరా రాజు. లాగోలు చేద్దాంరా రాజు. ఎట్లా తొందర పడితివిరా నాని? నీ ముఖం ఎంత ముద్దుగా ఉండేరా రాజు. నా చివరి పాటరా రాజు, నీకోసం రాసిండ్రా. ఇయ్యాల నువ్వు అన్నావు కదా పాట చేద్దామని. ఒక్కసారి రా, యాక్షన్ అంట. కెమెరా రోలింగ్ యాక్షన్ రాజు. ఒక్కసారి యాక్ట్ చేయరా రాజు.
సో మా అల్లానైనా, దేవుణ్ణైనా, యేసు ప్రభునైనా నేను కోరుకునేది ఒకటే, దోస్తులు దొరికితే ఇటువంటి దోస్తులు దొరకాలి. ఎట్లా ఎడుతుర్రు, తల్లడిల్లుకుంటా ఎట్లా ఎడుతున్నారు. మా శ్రావణే కావచ్చు, దిలీపే కావచ్చు, పక్క పొంటి ఊర్లో ఉండే దోస్తులే కావచ్చు, ఎంత బాధపడుకుంటూ ఎడుతుర్రు. దిలీప్ పాడిన పాట ఎట్లుంది? కన్న తల్లి పేగును కదిలిచ్చే పాట అది. నిజంగా ఈ కళాకారులు ఒక మంచి ఆర్టిస్ట్ని కూడా మిస్ అయ్యారు. కానీ దిలీప్ దేవగన్ ముచ్చట, శ్రావణ్ లైఫ్ ఫెయిల్యూర్ ముచ్చట మాత్రం చాలా వర్ణాతీతం. అంటే గడ్డం రాజుకు ఉన్న బాండింగ్ ఏదో వీళ్ళిద్దరికైతే నాకు అర్థం కాలేదు. అది చూసిన కొద్దీ బాధ, అంటే అరే నాకెందుకు లేరు ఇటువంటి దోస్తులు అనే ఒక బాధ నాకు కూడా ఉంది. ఎట్లా ఏడుతుండ్రు, అటువంటి దోస్తులు దొరకరు ఎవలకు. సో ఇప్పుడు ఇది చూడుర్రి, మార్చరీ కాడ ఏం జరిగిందో. ఇప్పుడు నేను అక్కడ చూసిన, నాకు తెలిసిన ముచ్చట్లు ఏంటంటే, ఏ భార్య అయినా ఎంత కఠినాత్మురాలైనా, ఎంత గలీజ్దైనా, ఎంత చిల్లరదైనా, అంటే ఎంత థర్డ్ క్లాస్ 10 మందితో వ్యభిచారం చేసే ఆడదైనా కానీ మొగుడు చచ్చిపోయిందంటే ఆని కట్టె కాలేదాకా అక్కడ నిలబడి ఉండిపోతుంది. కానీ ఇక్కడ గడ్డం రాజు జీవితంలో ఆమె భార్య అట్లా చేయలేదు. ఆయన పెద్దపల్లి పక్క పొంటి ఏదో ఊరు, ఆ ఊరు కాడికి పోయినాక కూడా నేను కూడా ఆడికి పోయినా, కానీ అక్కడికి వచ్చేసరికి ఎవ్వరు ఆడోళ్ళు లేరు. అదే అయ్యవ్వలు ఏడుతుర్రు ఆడ ఉండి. ఇటువంటి ఆడోళ్ళు ఎందుకు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, ఎందుకు ఇటువంటి జీవితాలు నాశనం చేస్తారు? అంటే చాలామంది బద్మాష్ ముండల గురించి మాట్లాడుతున్నాను నేను, ఆమె గురించి అంటలేను. అక్కడ ఇటువంటి వాళ్ళు ఏంటంటే సిగ్గు శరాలు ఉంటే మాత్రం వాళ్ళకి ఏదో ఒక రోజు కలకల తగులుతాయి, ఏదో రోజు అత్తరు వాళ్ళే. నేను నిజం చెప్తున్నా, మనిషి చచ్చిపోయేంత తప్పు, చంపేంత తప్పు చెయ్యడు. అంత పెద్ద తప్పు ఈ భూప్రపంచంలో లేదు. అంటే ఆయన ఎంత టార్చర్ పెడితే ఈ వీడియో తీసింది కావచ్చు, ఎంత ఇబ్బంది పెట్టి కావచ్చు మానసికంగా. అంటే అమ్మ నేను వచ్చిందే అమ్మ అమ్మ అనుకుంటా అమ్మని, అటు డాడీ అనుకుంటా డాడీని వీడియోలో ఆమె నువ్వు వదినని అన్న పిల్లల్ని కూడా దానిలో చూపెట్టిండు చూసిర్రా ఫ్లెక్స్లా. ఇంత బాధాకరమైన చావు భయ్, భగవానికి కూడా రావద్దు ఇది, నిజం చెప్తున్నా. ఇటువంటి సావు ఎవ్వరికి రావద్దు. ఎందుకంటే ఎవరిదైనా అక్క చెల్లెనే, వాళ్ళు ఏడుతుంటే నా కళ్ళకు నీళ్ళు. మా దిలీప్ భాయ్ మాట్లాడే ముచ్చట్లు దోస్తాన్లా అది పిండేసినాయి. నేను మా భార్య ఇద్దరం కలిసి ఏడ్చినాం భాయ్. అంత మెంటల్ టార్చర్ ఉంటుంది ఇది. ఎందుకంటే ఒక దోస్తుగాడు మిస్ అయితే అది వేరే ఉంటుంది. దోస్తాన విలువ చాలామంది తెలియదు, నాకు తెలుసు నా దోస్తాన విలువ, అర్ధరాత్రి అయినా నేను ఉంటా. కానీ ఆయన చచ్చిపోయింది చూసిన ఆ బాధ, ఆ దోస్తుగాళ్ళు పడే నరక యాతన, ఆమెకైతే ఇగో మట్టి కొట్టుకొని పోతుంది ఆమె. అమ్మతోటి చెప్తున్నా, తల్లితోటి చెప్తున్నా, నాశనం అవుతావు నువ్వు. వాని సావు గడ్డం రాజు సావు కారణమైన చూసిన నాశనం అవుతావు నువ్వు. నేను ఇంతవరకు ఎవ్వరికి చెప్పింది లేదు ఇటువంటి, కానీ నిజంగా నాశనం అవుతావు నువ్వు. నువ్వు ఏ తరాలలో మళ్ళీ నెక్స్ట్ అయినా మ్యారేజ్ అయినా ఏమైనా నువ్వు మాత్రం నాశనం అవుతావు, ఇది చెప్తున్నా. ఎందుకంటే ఒక దోస్తుగాని కలకల తీసుకోవద్దు, ఒక తల్లిదండ్రుల కలకల ప్రతిదీ. ఈ రోజు భూమి మీద ఆ వ్యక్తి లేడంటే కారణం నువ్వే. మొత్తం సీసీటీవీ ఫుటేజ్లో దాంట్లో దీంట్లో అన్ని క్లియర్గా కనబడుతుంది. కానీ నేను ఒక ఆడపిల్ల జిందగీ ఖరాబ్ చేయ, ఎందుకంటే పెట్టచ్చు, ఏది పడితే అది పెట్టచ్చు, కానీ అటువంటి పెట్ట మస్తు సాక్ష్యాధారాలు ఉన్నాయి, కానీ నేను పెట్టా. కానీ ఆ దేవుడు అనే అల్లా అనే వాడు ఉన్నాడు, ఏదో ఒక రోజు నీ పతనం కూడా అయితే నీ కుటుంబం పతనం కూడా అవుతుంది. ఆయన సావు కారణమైన వాళ్ళు. So thank you very much, ఇదన్నమాట. Thank you. వీలైతే మీ అమూల్యమైన కామెంట్ తెలిపి ఇటువంటి వాళ్ళని ఏం చేయాలి ఆడవాళ్ళని అని చెప్పి ఒక కామెంట్ పెట్టుర్రి వీలైతే. Thank you.